భద్రాచలం దగ్గర గోదావరి ప్రమాదకర స్థాయికి చేరుకుంది. గోదావరి నీటి మట్టం క్రమక్రమంగా పెరుగుతోంది. భద్రాచలంలో 49.40 అడుగుల దగ్గర గోదావరి ప్రవహిస్తోంది. 49 అడుగులు దాటి ప్రవహించడంతో అధికారులు రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ప్రస్తుతం గోదావరి నది నుంచి 11,82,547 క్యూసెక్కుల వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. గోదావరిలో నీటి మట్టం 53 అడుగులు చేరుకుంటే మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేయబోతున్నారు అధికారులు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
భద్రాచలం వద్ద గోదావరి వరద ఉధృతి రెండో ప్రమాద హెచ్చరికను దాటి ప్రవహిస్తుంది. ప్రస్తుతం 49.40 అడుగుల్లో గోదావరి ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎగువ నుంచి కూడా పెద్ద ఎత్తున వరద నీరు గోదావరికి చేరుకుంటుంది. మేడిగడ్డ వద్ద దాదాపు 85 గేట్లను ఎత్తివేయడంతో 11 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. అదేవిధంగా సరస్వతి బ్యారేజ్ నుంచి కూడా దాదాపు 66 గేట్లను ఎత్తివేయడంతో దాదాపు 8.5 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయడంతో అటు మేడిగడ్డ బ్యారేజీ కావచ్చు, ఇటు సరస్వతి బ్యారేజ్ నుంచి వస్తున్నటువంటి వరద ఉధృతి భద్రాచలం వద్ద గోదావరి పెరగడానికి ప్రధానంగా కారణంగా తెలుస్తుంది. ఎందుకంటే మొత్తంగా చూసుకుంటుంటే ఈ ఒక్క నెలలోనే పూర్తి స్థాయిలో గోదావరి రెండో ప్రమాద హెచ్చరికను దాటి దాదాపు 3 పర్యాయాలు కూడా 3 సార్లు కూడా గోదావరి రెండో ప్రమాద హెచ్చరికను దాటి ప్రవహించిన పరిస్థితి కనిపిస్తుంది. మూడో ప్రమాద హెచ్చరికకు చేరువలో ఉన్న సమయంలోనే గోదావరి తగ్గుముఖం పట్టిన పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి పేరూరు వద్ద మాత్రం గోదావరి వరద ఉధృతి క్రమంగా తగ్గుతున్న పరిస్థితి ఉంది. అయితే మేడిగడ్డ నుంచి అదేవిధంగా సరస్వతి బ్యారేజ్ నుంచి వచ్చేటువంటి వరద ఉధృతి ఇంకొంత పెరిగితే మాత్రం మూడో ప్రమాద హెచ్చరిక అయినటువంటి 53 అడుగులకు చేరితే మూడో ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేసే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా భద్రాచలంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తత చేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా పూర్తిగా అక్కడున్న ప్రజలకు సంబంధించి అటు లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి పాటుగా అటు భద్రాచల గుడికి సంబంధించిన నిత్య అన్నదాన సత్రాలు కావచ్చు, సూయిజ్ లీకులకు సంబంధించిన దాంట్లో కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా ఇప్పటికే మంత్రులు అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. దీంతో ఒక్కసారిగా అధికారులు కూడా ఆ పండగ వేళలో కూడా అటు బతుకమ్మ సంబరాలు జరుగుతున్న నేపథ్యంలో సద్దుల బతుకమ్మను ఈ రోజు కూడా నిర్వహించే అవకాశం ఉన్న నేపథ్యంలో అక్కడికి ఎవరైతే వెళ్తారో వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొనేటువంటి మహిళలు లోతట్టు ప్రాంతాలకు వెళ్లి గోదావరి వద్ద ఎటువంటి లోపల దిగొద్దని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా అటు వాజేడు, వెంకటాపురం, చెర్లకు సంబంధించిన ప్రాంతాల నుంచి కూడా గోదావరి వరద పెద్ద ఎత్తున చేరుతున్న నేపథ్యంలో దాదాపుగా 2000 ఎకరాలకు సంబంధించిన మిర్చి, పత్తి తోటలకు సంబంధించి కూడా గోదావరి వరద చేరిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది.
ఓకే,
మొత్తంగా చూసుకుంటే గోదావరికి సంబంధించిన దాంట్లో కూడా పూర్తి స్థాయిలో మరికొన్ని గంటల్లోనే గోదావరి 53 అడుగులకు చేరితే మాత్రం మూడవ ప్రమాద హెచ్చరికను జారీ చేసే అవకాశం ఉన్నట్లుగా అధికారులు చెప్తున్న పరిస్థితి.
Okay
అయితే ఇటు మేడిగడ్డ కావచ్చు, ఇటు సరస్వతి బ్యారేజ్ నుంచి వరద ఉధృతి ఇంకెంత పెరుగుతుందా అనేది కూడా అధికారులు అంచనా వేస్తున్న పరిస్థితి ఉంది.
right, thank you Saidulu.